ఉదయకాలపు వేళ వాక్యాన్ని వింటున్న మీకు నా హృదయపూర్వకమైన వందనాలు. దేవునికి స్తోత్రాలు. బైబిల్ గ్రంథాన్ని తెరిచి సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యాన్ని మనం చదువుకుందాం. సామెతల గ్రంథం పంతొమ్మిదవ అధ్యాయం ఇరవై ఒకటవ వాక్యాన్ని నేను చదువుతూ ఉన్నాను. నరుని హృదయములో ఆలోచనలు అనేకములుగా పుట్టును, యెహోవా యొక్క తీర్మానమే స్థిరపరచబడును. హల్లెలూయా. స్థిరము. హల్లెలూయా. అంటే ఈ ఉదయకాలాన దేవుడు మనకిస్తున్న వాక్యం మరి మనం ధ్యానించినట్లయితే నరుని హృదయంలో నుంచి ఆలోచనలు అనేకములుగా పుడతాయి అని మనం చూస్తూ ఉన్నాం. ఒక నరుని హృదయాన్ని మనం చూస్తే, అంటే మానవుని హృదయంలో నుంచి పుట్టే ఆలోచనలు అనేకంగా పుడతాయి. అవును కదా? దినము ఈ దినం ప్రారంభించబడి కొంతసేపు కూడా అవ్వలేదు. అంటే మనం లేచి ఇప్పటికే మన తలకాయలు ఎన్ని ఆలోచనలు వచ్చి ఉంటాయి, బొచ్చడని ఆలోచనలు వచ్చి ఉంటాయి. అసలు వాటిని లెక్కించడానికి కూడా అలివి కానన్ని ఆలోచనలు ఏవేవో ఆలోచనలు. అంతేకాకుండా అవనే కాదు, నరుల హృదయాల్లో నుంచి రకరకాలైన ఆలోచనలు అనే దానికి మనం చూస్తే, మరి నాకు చిన్న ప్రేరేపణలో కొంతమంది నరులు ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఫలానా వాడిని మనం పాడు చేసేయాలి, ఫలానా కుటుంబాన్ని నిద్ర లేచిన దగ్గర నుంచి వాళ్ళకు కొన్ని ఆలోచనలు లోపల ఉంటా ఉంటాయి అన్నమాట. ఆ కుటుంబాన్ని ఎలాగైనా పాడు చేయాలి, లేకపోతే ఆ కుటుంబాన్ని ఎలా అయినా వాళ్ళకున్న సాక్ష్యాన్ని పాడు చేయాలి. మంచి సాక్ష్యం ఉందనుకోండి ఎవరికైనా, ఆ సాక్ష్యాన్ని పాడు చేయాలి. ఎందుకంటే ఒక వ్యక్తి సాక్ష్యం పాడైపోతే ఇక వాడు ఎంత ఎంత మంచి చేసినా కూడా ఇక ఆ సాక్ష్యాన్ని బట్టే ఉంటుంది. కాబట్టి సాక్ష్యాన్ని పాడు చేయాలని ఆ కుటుంబాన్ని, లేదా అది పలానా వ్యక్తిని అంతమొందించాలిరా, పలానా వాడిని ఎలాగైనా సరే వాడి కోసం ఒక గుంట తవ్వి ఆ గుంటలో ఆయన వాళ్ళని పడేయాలి ఎలాగైనా సరే అని రకరకాలైన ఆలోచనలు నరుల హృదయాల్లో నుంచి, కొందరు హృదయాల్లో నుంచి కొందరు గురించి రకరకాలైన ఆలోచనలు చేస్తూ ఉంటారు. ఎట్లాగైనా సరే అంటే ఆలోచన మొదలైద్ది, ఆ తర్వాతే కార్యం చేస్తారు. కార్యరూపం దాల్చేదానికి ముందు ఒక కార్యం జరగాలంటే ముందుగా నరుని హృదయంలో నుంచి ఇలాంటి చెడ్డ ఆలోచనలు, ఫలానా ఎవరైనా ఒక వ్యక్తి మీద మనసు పడే పడ్డారంటే ఆ వ్యక్తిని పడేసేంత వరకు కూడా వాళ్ళ మనసులో ఎట్లాగైనా ముందు ద్వేషం మొదలవుతుంది, రకరకాలైన దుష్టుని ఆలోచనలు కలుగుతాయి, ఆ తర్వాత ఆలోచన అనుసారంగా నడుస్తారు. అయితే ఏది ఏమైనా ఈ ఉదయకాలాన నరులు ఎన్ని ఆలోచనలు అంటే ఒక్క మాటలో చెప్పాలంటే నీ గురించి ఒకవేళ నరులు ఎలాంటి ఆలోచనలు చేస్తూ ఉన్నా, ఒకవేళ నా గురించి కావచ్చు, నా కుటుంబం గురించి కావచ్చు, పరిచర్య గురించి కావచ్చు, అలాగే మీ గురించి, మీ కుటుంబాల గురించి, మీ బిడ్డల గురించి, అది నరుల ఆలోచనలు మీ విషయాల్లో రకరకాలైన ఆలోచనలు చేస్తూ ఉండొచ్చేమో కానీ ఈ ఉదయం దేవుడు ఒక చక్కటి వాగ్దానం చేస్తూ ఉన్నాడు. అదేంటంటే, కానీ దేవుడు అంట తన బిడ్డల ఎడ్ల ఏదైతే ఉద్దేశించాడో అది మాత్రమే జరిగిద్దంట. హల్లెలూయా.
మనుషులందరూ ఎన్ని ఆలోచనలైనా చేసుకోవచ్చు మన గురించి, రకరకాలైన ఆలోచనలు చేయొచ్చు. కొంతమందికి భయం ఎక్కువ ఉంటుంది. ఉదయం లేచిన దగ్గర నుంచి ఎదుటోళ్ళు ఏమనుకుంటున్నారు, ఎవరి కన్ను పడుతుంది, ఏం జరుగుతుంది, ఇదే భయం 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 చేత పట్టి పీడింపబడతా ఉంటారు. మంచిగా బ్రతుకుతున్నాం, ఎవరి కన్ను పడిద్దో, ఏం జరిగిద్ది ఏం జరిగిద్ది ఏం జరిగి అంటే యోబు గారు కూడా అలాగే కదా, అంతా బాగానే ఉంది, ఏం జరిగిద్దో ఏం జరిగిద్ది అంటే అదే వచ్చి పడింది అంటాడు కదా, నేను ఏదైతే అనుకున్నాను అదే వచ్చి పడిందని. కనుక ఉదయకాలపు వేళ ఈ మాటను బట్టి మనం ధైర్యపరచబడాలి. ఎందుకంటే కొన్ని కొన్నిసార్లు మనం దెబ్బ వెంబడి దెబ్బ పడతా ఉన్నప్పుడు కొంచెం మానవ పరంగా భయపడుతూ ఉంటాం, అవునా కదా? ఒక్కోసారి అంటూ ఉంటాం కదా, ఏ ఏ దృష్టి పడిందో మొత్తానికి నీకు ఇట్లా అయిపోయింది, లేకపోతే ఏమైందో కుటుంబం ఎలా అయిపోయింది అని రకరకాలైన ఆలోచనల చేత మనం కూడా కంగారు పడుతూ ఉంటాం. మంచిగా ఉన్న కుటుంబ వ్యవస్థ ఎట్లా అయిపోయింది, మన ఆరోగ్యం ఎట్ట అయిపోయింది, నా పిల్లలు ఎట్ట అయిపోయింది, ఏం జరిగిందో ఏం జరిగిందో అని కంగారు పడుతున్నాం. సరే, ఏది ఏమైనా ఉదయకాలం దేవుడు అంటున్నాడు నరుని హృదయంలో నుంచి, ఎందుకంటే వాళ్ళు దుష్టులు. నరుని హృ నరుని హృదయం అనేది చాలా మంచి హృదయంగా మన మన హృదయాలన్నీ కూడా చె చెడిపోయినవన్నీ దేవుడు ఒక రోజు చూశాడు, అవునా? నరుల యొక్క తలంపులు భూమి మీద చెడ్డవని ఒక దినాన్ని దేవుడు ఆకాశమందు నుండి చూశాడు నోవాహు కాలంలో. కనుక మన హృదయాలు చెడ్డవి కాబట్టి మన నరుని హృదయంలో నుంచి అనేకమైన ఆలోచనలు కలుగుతూ ఉండొచ్చేమో, కానీ నీవంటే పని పడని వారు ఉండొచ్చు, రకరకాలైన ఆలోచనల మధ్యలో నడుస్తూ ఉండొచ్చు. కానీ ఈ ఉదయం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు, వాళ్ళ హృదయాల సంగతి నీకెందుకు వదిలిపెట్టు. నువ్వు నిజంగా దేవుని బిడ్డవే అయితే, నువ్వు నిజంగా దేవుని మీద ఆనుకున్న వ్యక్తివే, నేనే ఒకవేళ నన్ను నేను నిజంగా యథార్థంగానే ఉంటే, నేను ఎవ్వరికీ కీడుతాలు పెట్టకుండా యథార్థంగా నేను కనుక భక్తి చేస్తూ ఉంటే, దేవుడు అంటున్నాడు నీ పట్ల నేను ఉద్దేశించిన ఉద్దేశమే నీ పట్ల స్థిరపరచబడుతుంది. హల్లెలూయా. ఏ మా అందరు ఎన్ని ఆలోచనలు నీ పట్ల చేసినా ఆఖరికి యెహోవా ఆలోచన మాత్రమే స్థిరము. హల్లెలూయా, హల్లెలూయా. అందుకే దావీదు అంటాడు, నా శత్రువులు ఎదుటే దేవుడు నాకు విందు సిద్ధం చేస్తాడు. ఎక్కడ సిద్ధం చేస్తాడు? అక్కడ వేరే దగ్గరగా తీసుకెళ్ళేది. శత్రువులు ఎదుటే విందును విందును పెడతాడు. అది దేవుని యొక్క ఉద్దేశం మన పట్ల. హల్లెలూయా. అంతేకాదు అంటాడు, ఇంకెన్నో మాటలు ఉన్నాయి. నాకు నచ్చిన మాట అయితే ఇదిగో, ఆ శత్రువులు ఎదుటే నాకు విందును ఏర్పాటు చేస్తాడంటే అది సామాన్యమైన విషయం కాదు. ఒక రోజున ఎందుకో ఉదయం గుర్తొచ్చింది, మరి నాకు తెలిసిన అంతలో నాకు అంటే బాగా అంటే అన్న మరి వాక్యాలు మరి అది చిన్నతనంలో అన్నీ గుర్తుండవు కదా, నాకు గుర్తున్నంత వరకు చెప్తున్నాను. అదేంటంటే దైవజనులు మరి ఎస్ఎన్ గారు ఏదైనా ఒక కుటుంబ ప్రార్థనకు వెళ్ళారంట. ఆ ఇంట్లో ఆయన అలాగే వేరే పాస్టర్ గారిని కూడా పిలిచారు. మరి ఆ అన్నగారు బాగా వాడబడ్డారు. ఆ తర్వాత ఆ కుటుంబ యజమానుడు కూడా కొంచెం రుసరుసలాడుతూ ఉన్నారు. మొత్తానికి ఆ పాస్టర్ గారు మరి ముఖ్యంగా తోట వచ్చిన పాస్టర్ గారు కొంచెం ఎక్కువగా ఇదైపోతూ ఉన్న సమయంలో మరి అయ్యగారు అన్నం తింటా ఉంటే ఆ ఇంటి ఆవిడ మరి అన్నంలో ఎట్లా వేసిందో కానీ నెయ్యి మొత్తం మొద్దకి నెయ్యి కారుతా ఉందంట మొత్తానికి. ఇక శత్రువుకి అసలే మంట మీద ఉన్నాడు, బాగా వాడబడ్డాడు పాస్టర్ గారు. ఇక ఈ లోపల ముద్ద ముద్దకి ఏమవుతుంది, నెయ్యి కారుతా ఉంది. అప్పుడు అనిపించింది అంటే ఏసన్న గారికి ఏమని, నా శత్రువులు ఎదుట నాకు విందుని సిద్ధం చేసావన్న మాట ఇదేనేమో అనిపించిందంట. కాబట్టి ఈ ఉదయకాలపు వేళ దేవుడు నీ యొక్క కుటుంబ వ్యవస్థకి విరోధంగా నరులు ఎవరైనా, నీ సొంత వారు కావచ్చు, నీ స్నేహితులే కావచ్చు, నువ్వు పనిచేసే స్థలంలోనే కావచ్చు, శత్రువులు ఒకవేళ ఆలోచనలు కలిగి ఉండి దినమెల్లా నిన్ను రకరకాలైన ఆలోచనల చేత ఎలాగైనా వీడిని మనం తవ్విన గుంటలో పడేయాలని చెప్పేసి వాళ్ళు ఎన్ని ఆలోచనలు తలపెడుతున్నా సరే మనం కంగారు పడాల్సిన అవసరంలా. ఇదిగో దేవునికి హృదయానుసారంగా మనం జీవితం. దావీదు చేసిందే ఉంది, దేవునికి హృదయానుసారంగా జీవించాడు. ఆయన హృదయానికి ఎలా ఉంటే నచ్చిద్దో ఆ రీతిగానే బ్రతుకుతూ వచ్చాడు. ఇంకేం చేయలే, పెద్ద దానికి ఏమి పెద్ద పెద్ద ఏవేవో తెలి తెలియాల్సిన అవసరం లే. అవునా కదా? ఎప్పుడైనా నేను వాక్యంలో పెద్ద పెద్ద మర్మాలు ఏమన్నా చెప్పానా? చెప్పలేదు కదా, చెప్పలేదు అంటున్నారు మా వాళ్ళు, మంచోళ్ళు, మా వాళ్ళు. పెద్ద పెద్ద మర్మాలు నిజంగా నాకు తెలియవు. నాకు తెలిసిన నా హృదయ ప్రేరేపణలే మీతో చెప్తూ ఉంటా. కాబట్టి పెద్ద దాన్ని ఏమంటారు, తీసి గ్రంథాలు తీసి నేను ఎప్పుడు చెప్పను. అట్లాగే ఒకవేళ మనకేం తెలియపోవచ్చు కానీ ఆయన సన్నిధిలో హృదయానుసారంగా మనం నేను సేవ చేసిన, హృదయానుసారమైన భక్తి మీరు చేసిన చాలు, దేవుడు తప్పనిసరిగా వాళ్ళ పక్షాన దిగి వస్తాడు. వాళ్ళ తరపున ఆయన ఏదైతే ఉద్దేశ ఆయన ఉద్దేశాలు ఎలాంటివంట, నూతన సంవత్సరం రోజు మనం విన్నాం కదా, నీ పక్షాన ఆయన రాబోతున్న కాలంలో నీ పక్షాన ఆయన ఉద్దేశించిన ఉద్దేశాలు క్షేమకరమైనవే కానీ హానికరమైనవి కాదు. హల్లెలూయా. మనుషులు హానికరమైన ఆలోచనలు చేస్తారు, కానీ నీ పక్షాన దేవుని యొక్క ఆలోచనలు క్షేమకరమైనవి. అంతేకాదు ఆయన అంటాడు, సమాధానకరమైన సంగతులే నేను మీ పక్షాన్ని నేను ఎరిగి ఉన్నాను, కానీ హానికరమైనటువంటి దినాలు నీ కోసం నేను నిర్ణయించలేదు కనుక నువ్వు కంగారు పడొద్దు, అదే నీ పక్షాన్ని నెరవేర్చబడిద్ది. కానీ మనుషుల యొక్క హృదయాల్లో పుట్టే ఏ తలంపు కూడా నీ పక్షాన నెరవేరదు. హల్లెలూయా. కనుక దేవుని బిడ్డల్ని మనం చేయవలసింది మన కార్యాలన్నీ దేవునికి అప్పగించి, ప్రాముఖ్యంగా మనము సొంత సొంత ఆలోచనలు పక్కన పెడదాం. మన కార్యాలు తలపెడుతున్నప్పుడు పూర్తిగా పూర్తిగా దేవుని చేతిలో వాటిని పెట్టి దేవునికి మనం కనుక అప్పగించుకోగలిగితే, ఆ పరిపూర్ణంగా ఎవరో చెప్తున్నారని కదా, నీ సొంతగా దేవునికి నిన్ను నువ్వు అప్పగించుకోగలిగితే దేవుడు తప్పనిసరిగా ఎందరూ నీ పక్షాన ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా, ఎందుకంటే మనుషులు ఎవ్వరు కూడా మనం పైకి వెళుతూ ఉన్నామంటే, అభివృద్ధి పరచబడుతూ ఉన్నామంటే ఎవ్వరు కూడా ఆనందించరు. ఏ ఒక్కరు కూడా నిన్ను చూసి ఆనందించే వాళ్ళు భూమి మీద ఎవరు లేరు. అయితే దేవుడు మాత్రం అంటున్నాడు, ఎవరు ఎన్ని ఆలోచనలు కలిగి ఉన్నా నువ్వు కంగారు పడద్దు, నీ పక్షాన నా ఆలోచనలు స్థిరపరచబడతాయి. మా గురించి ప్రార్థన చేసుకో. అందరూ కూడా కళ్ళు మూసి, ఒకవేళ ఏ కలవరాన్ని బట్టి ఆయన సన్నిధికి నువ్వు వచ్చావో నాకు తెలియదు, ఈ ఉదయాన్ని దేవుడు అంటున్నాడు, నా బిడ్డ, నరుడి హృదయంలో నుంచి అనేక ఆలోచనలు బయలుదేరి వెళితే ఆలోచనలు ఏవేవో ఉండుండొచ్చు, నిన్ను పతనం చేయాలని, నీ బిడ్డల పతనాన్ని చూడాలని, వాళ్ళు ఎలాగైనా పైకి వెళ్ళకూడదు, ఈ కుటుంబం పతనమైపోవాలి అని ఎవరైనా ఎన్నైనా ఆలోచనల్ని పక్షాన్ని చేయొచ్చు. వాళ్ళు స్నేహితులు కావచ్చు, బంధువులు కావచ్చు, రక్త సంబంధికులే కావచ్చు, తోడబుట్టిన వారు కావచ్చు, మన పైకి వెళుతుంటే ఎవ్వరు కూడా సహించలేని అనుభవాలు వారి హృదయంలో ఎన్నైనా ఉండొచ్చు. నీకోసం గుంట తవ్విన అనుభవాలు, మరి అలాగే నేను చిక్కించుకోవాలి, ఎలాగైనా మనం చిక్కుల్లో పడవేయాలని రకరకాలైన ఆలోచనలు దినమెల్లా నీ పక్షాన్ని చేస్తూ ఉండొచ్చు. కానీ దావీదు మహారాజు అదిగో అంటూ ఉంటాడు కదా, శత్రువులు ఎదుటే నాకు విందును సిద్ధం చేశాడు నా దేవుడు అన్నట్లుగా యెహోవా ఆలోచన మాత్రమే మీ నీ పక్షాన స్థిరపరచబడుతుంది. నీ బిడ్డల పట్ల దేవుని యొక్క ఉద్దేశాల్ని స్థిరపరచబడతాయి. నీ కుటుంబం పట్ల, నీ వ్యక్తిగత జీవితంలో దేవుడు ఏదైతే ఉద్దేశించాడో, ఏం ఉద్దేశించావయ్యా అంటే, నేను హానికరమైనవి కాదు నా ఉద్దేశాలు, మేలుకరమైన వాటిని నేను ఉద్దేశించాను నీ పక్షానని దేవుడు సెలవిస్తూ ఉండగా ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమాస్వరూపి, నిత్యాశ్రయ దుర్గమా, ఈ ఉదయకాలపు వేళ మీరు మాకిచ్చిన ఈ చక్కటి వాగ్దానాన్ని బట్టి స్తుతిస్తూ ఉన్నాను. ఈ మాట మమ్మల్ని ఎంతో ఆదరించిందయ్యా. నరులు హృదయాల్లో నుంచి ఎన్నో దుష్ట ఆలోచనలు మాకేం తెలుస్తాయి నాయనా, మేము పై రూపాన్ని చూస్తాం, కానీ హృదయాంతర భాగాలను ఎరిగిన దేవుడు అయ్యా నువ్వు. నిజముగా తండ్రి ఎరిగిన దేవునిగా ఈ ఉదయకాలమే మీరు మాతో మాట్లాడుతూ వచ్చారు. నరుని ఆలోచనలు ఎన్నో వారి హృదయంలో పుట్టొచ్చు, కానీ తండ్రి యెహోవా ఆలోచన, ఇదిగో నా ఆలోచన మాత్రమే స్థిరంగా ఉంటుందని ప్రభువా, ఇదిగో మీ ఆలోచనలు మా పక్షాన మేలుకరమైనవే కానీ హానికరమైనవి కావని, రానున్న దినాల్లో మా పక్షాన మీరు సమాధానకరమైన సంగతుల్నే అయ్యా మీరు మా కొరకు మీరు నిర్ణయించి ఉంటుండగా తండ్రి ఉదయకాలమున ప్రభా ఏ కుటుంబం అయితే ప్రభా ఇదిగో మనుషుల యొక్క నాయన ఇదిగో తండ్రి అయా క్రూరత్వానికి నాయన ఇదిగో మనుషులు దినమెల్లా ఆ కుటుంబాలను చూసినప్పుడు నాయన పళ్ళు కొరుకుతూ నాయన ఒకవేళ శత్రువులు మా మీద విరోధంగా లేవచ్చేమో కానీ ఉదయకాలం ఈ మాట చేత మీ బిడ్డలు మీరు ధైర్యపరిచినందుకే స్తోత్రం నాయన. ఇదిగో నీకు అప్పగించుకున్న వారి జీవితాల్లో మీరు చేసే కార్యములు అవి ఉన్నతమైనవని, స్థిరమైనవని, క్షేమకరమైనవని మీరు సెలవిచ్చి ఉండగా ప్రభు మా సొంత ఆలోచనలు కాదు, పగ తీర్చుకొనుట కాదు కానీ తండ్రి అయా మీకు మమ్మల్ని మేము అప్పగించుకున్నప్పుడు మా పక్షమున అయా నీ యొక్క ఆలోచనలు స్థిరముగా నాయన ఉంటాయని ప్రభ మీరు సెలవిస్తూ ఉండగా నాయన నీకు అప్పగించుకుంటున్నామయ్యా. అయ్యా మా ఆలోచనలు కాదు నాయన, మా చిత్తము కాదు నాయన, దావీదు వాళ్ళ హృదయానుసారంగా మీ యొక్క హృదయానుసారంగా జీవించే అనుభవాలు మాకు దయచేయమని ఉదయకాలపు దీవెనతో నింపండి. పెళ్లి రోజులు కానీ పుట్టినరోజులు కానీ ఎవరికైనా ఉంటే వారిని మీరు దీవించండి నాయన. ఈ ప్రార్థనలు ఏకీభవించిన ప్రతి బిడ్డ అవసరాలు మీరు తీర్చండి, కన్నీరు తొడవండి నాయన, నాట్యంగా మార్చండి, కుటుంబాల్లో నెమ్మదిని కలుగు చేయండి నాయన, కుటుంబాల్లో ఉన్న ప్రతి శోధనలు మీరు కొట్టివేయండి నాయన. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాక్యపు నెరవేర్పు కలుగును కాక తండ్రి నీకు స్తోత్రం. నిశ్చయంగా దినమంతా కూడా మీరు తోడై ఉండి నడిపించమని ప్రార్థిస్తూ యేసు నామములో అడిగి వేడుకొనుచు ఉన్నాను తండ్రి, ఆమేన్. దేవుడు నిశ్చయంగా ఈ దినమంతా మీకు తోడయుండి దేవుని యొక్క ఆలోచన మీ పక్షాన నెరవేర్చబడుతూ ఉన్నతమైన మార్గాలన్న దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఆమేన్.